నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో ZPHS హై స్కూల్లో విద్యార్థులకి స్కూల్ యూనిఫామ్, నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలు విద్యార్థులకు అందించిన ఎమ్మెల్యే డాక్టర్ కూచుకుల్ల రాజేశ్వరరెడ్డి మాట్లాడుతూ విద్యార్థులు మంచిగా చదువుకొని ఉన్నత స్థాయికి రావాలని విద్యార్థులకి సూచించారు. అమెరికాలో తెలుగు మహాసభలకి నేను వెళ్ళినప్పుడు అక్కడ ప్రభుత్వ స్కూల్లో చదువుకున్న వాళ్ళే ఉన్నత స్థాయిలో ఉన్నారు. మీరు కూడా అలా ఎదగాలని కోరుకుంటున్నాను. గత ప్రభుత్వంలో విద్యార్థులకి పుస్తకాలు ఉంటే యూనిఫామ్ ఉండదు, యూనిఫామ్ ఉంటే పుస్తకాలు ఉండవు. కానీ మన ప్రజాప్రభుత్వంలో స్కూల్ ప్రారంభంలోనే విద్యార్థులకు యూనిఫామ్స్, నోట్బుక్స్, పాఠ్యపుస్తకాలు అందించాం. మన ప్రభుత్వం విద్యార్థుల మీద ఉన్న దృష్టి పెట్టింది అని ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేశ్వరరెడ్డి చెప్పారు.
ఇంకా గట్టిగా. Very good. ఈనాడు నాగర్కర్నూల్ జెడ్పీ హై స్కూల్లో అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయిన సందర్భంగా మన తెలంగాణ ప్రభుత్వం తరఫున స్కూల్ డ్రెస్సు, బుక్లు పంపిణీ సందర్భంగా నన్ను ఆహ్వానించిన ప్రిన్సిపల్ లతా గారు, అదేవిధంగా వేదికలు అలంకరించిన DO Govindaraju గారు, ఎంఈఓ భాస్కర్ రెడ్డి గారు, మా యొక్క కౌన్సిలర్ నిజాం గారు, అదే ఇక్కడ విచ్చేసిన కాలేజ్ ఉపాధ్యాయులు, పొద్దున్నే వచ్చిన పిల్లలు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, రాష్ట్ర ప్రభుత్వం మీ అందరికీ తెలుసు, ముఖ్య ముఖ్యంగా ఈ ప్రభుత్వం ఎడ్యుకేషన్కు చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. శాఖ కూడా ముఖ్యమంత్రి గారు దీని మీద ఎంత దృష్టి పెట్టాడంటే శాఖ కూడా ఎవరికి ఇవ్వకుండా ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు. ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు డ్రెస్ వస్తే బుక్ ఉండదు, బుక్ వస్తే డ్రెస్ ఉండదు. కానీ ఈ ప్రభుత్వంలో అకాడమిక్ ఇయర్ మొదలైన వెంటనే డ్రెస్సులు, బుక్కులు పంపిణీ ఇస్తున్నారు. దానికి నన్ను ఆహ్వానించినందుకు సంతోషకరం. నేను కూడా ఎలా అయితే డాక్టర్ని ఈరోజు రాజకీయ నాయకుల రాజకీయ నాయకుని మీ ముందు నిల్చున్నానో, మీరు కూడా ప్రతి ఒక్కరు ఫస్ట్ ఎడ్యుకేషన్, నాగర్కర్నూల్ నుంచి ఒక డాక్టర్, ఒక ఇంజనీర్, ఒక పెద్ద పెద్ద, మొన్న నేను మన తెలుగు అసోసియేషన్ మీటింగ్ అమెరికాకి వెళ్తే మన జెడ్పీ హై స్కూల్ నుంచి, మన వివిధ గ్రామాల జెడ్పీ హై స్కూల్ నుంచి పెద్ద పెద్ద పోస్ట్ లో ఉన్నారు అమెరికాలో. మీరు కూడా రేపు ఒక పదేళ్ల తర్వాత అదే పొజిషన్ లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా పూర్తిగా కోరుకుంటున్నాను.
ఫస్ట్ చదువుకోండి, మంచిగా చదువుకోండి, పెద్దలకు బాగా రెస్పెక్ట్ చేయండి, తల్లిదండ్రులకు మీ ఉపాధ్యాయులకు మంచి రెస్పెక్ట్ ఇవ్వండి. మన నాగర్కర్నూల్ గ్రామానికి, మన ప్రాంతానికి మంచి పేరు తేవాలని మనసు మనసారా కోరుతూ, మీ అందరికీ తెలుసు, మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఉపాధ్యాయులకు ఇరవై వేల పోస్టులు ఇవ్వడం జరిగింది, ప్రమోషన్ ఇవ్వడం జరిగింది. కాబట్టి మా ప్రభుత్వం, మన ప్రభుత్వం ముందు ప్రయారిటీ ఇచ్చేది ఎడ్యుకేషన్ కాబట్టి మీరందరూ దాన్ని యూటిలైజ్ చేసుకొని పై చదువులు చదివి పెద్ద పోస్టులో ఉండాలని మనసారా కోరుకుంటూ మరొకసారి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.